హాయ్, హలో, నమస్తే, welcome to Do or Die channel. మీరు మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే sub inspector preliminary examination paper వచ్చిన తర్వాత టీఎస్ పోలీస్ కానిస్టేబుల్కి సంబంధించినటువంటి ప్రిలిమినరీ ఎగ్జామ్ ఉందో దానిపైన చాలా వరకు అభ్యర్థుల్లో ఒక ఉత్కంఠమైనటువంటి వాతావరణం ఏర్పడింది. నిజంగా ఇప్పుడున్నటువంటి సబ్ ఇన్స్పెక్టర్ పేపర్తో పోల్చినప్పుడు టీఎస్ పోలీస్ కానిస్టేబుల్కు కండక్ట్ చేసేటటువంటి పేపర్లో కఠినంగా వచ్చే అవకాశం ఉందా, లేదా ఈ స్థాయిలోనే ఉంటుందా, ఇంతకన్నా ఈజీగా వచ్చే అవకాశం ఉందా? ఎందుకంటే సబ్ ఇన్స్పెక్టర్ లాంటి పేపరే దానికి అత్యున్నతమైనటువంటి పోస్ట్ కాబట్టి ఈ కానిస్టేబుల్తో పోల్చినప్పుడు మరి అలాంటి ఉన్నతమైనటువంటి పోస్ట్తో పోల్చిన పరిస్థితులని పరిశీలించినప్పుడు టీఎస్పీఎస్సీ పేపర్లు కావచ్చు, అదేవిధంగా టీఎస్ఎల్ పిఆర్బికి సంబంధించినటువంటి పేపర్లు కావచ్చు, ఎవరు కండక్ట్ చేసినా ఒక ఎగ్జామినేషన్ ఇచ్చేటటువంటి ఆ పేపర్ విధానంలో ఏ ఎగ్జామినేషన్ పేపర్ ఆ ఎగ్జామినేషన్కే వేరువేరుగా ఉంటుంది. ఒకే ఎగ్జామినేషన్ని ఒకే ప్రొఫెసర్స్ తయారు చేయొచ్చు, చేయకపోవచ్చు. కాబట్టి ఎగ్జామినేషన్ పేపర్ ఈజీగానైనా ఉండొచ్చు, టఫ్గానైనా ఉండొచ్చు, లేదా ఒక మోస్తారులో ఇదే విధంగానైనా ఉండొచ్చు. కాబట్టి ఈ టీఎస్ఎల్ పిఆర్బికి సంబంధించిన సబ్ ఇన్స్పెక్టర్ పేపర్ అంచనాల నేపథ్యంలో కానిస్టేబుల్ని ఆలోచించాల్సినటువంటి అవసరం లేదు అనేది చాలామంది ఎక్స్పర్ట్స్ చెప్తున్నటువంటి విషయం. డెఫినెట్లీ మీ ప్రిపరేషన్ ఏదైతుందో దాన్ని కంటిన్యూ చేసే ప్రయత్నం చేయండి. ఇందులో రాణించలేనటువంటి వాళ్ళు అందులో టాపర్స్గా కూడా మిగిలే అవకాశం ఉంటుంది. All the best. మీకు ఎప్పటికప్పుడు do or die channel మిమ్మల్ని మోటివేషన్తో ముందుకు తీసుకుపోయి మిమ్మల్ని మరింత సమాచారం మీకు చేరవేసే ప్రయత్నం చేస్తుంది. Thank you, thank you so much. జై హింద్.